ఆపరేషన్ లేకుండా మోకాలు మరియు నడునొప్పులకు అత్యాధునిక చికిత్స, చిన్న ఇంజెక్షన్తో పరిష్కారం. Elite Spine and Pain Management.
Welcome to iDream. నేను మీ సురేఖ. 10th exams అయిపోయిన వెంటనే ఇంటర్మీడియట్లో ఏ కోర్స్లో పిల్లల్ని జాయిన్ చేయాలి అనుకున్నప్పుడు పిల్లలు కానీ పెద్దలు కానీ ఇద్దరు ఆలోచించేది ఏంటి అంటే, త్వరగా కెరియర్లో సెటిల్ అవ్వాలి అంటే ఏ కోర్స్ చేయాలి, ఏం సెలెక్ట్ చేసుకోవాలి, ఎలాంటి కెరియర్ ఆప్షన్స్ చూస్ చేసుకోవాలి. ఈ క్వశ్చన్స్ చాలా మందిలో ఉన్నాయి కదా. అయితే వీటన్నిటిని అడ్రస్ చేయడానికి ఇవాళ మనతో పాటు ఉన్నారు career coach and psychologist doctor Prathima Krovidi గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి, ఎలా ఉన్నారు మేడం?
నమస్కారం అండి. చాలా బాగున్నానండి. Thank you so much. Inter results బయటకు వచ్చాయి కదా, సో yeah!
వచ్చేసాయి. అసలు పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఫస్ట్ వచ్చేది ఏంటి అంటే, ఎస్పెషల్లీ పేరెంట్స్లో ఉంటుంది అనమాట ఎక్కువగా, పిల్లలు త్వరగా కెరియర్లో సెటిల్ అయిపోవాలి. సో పెద్దవాళ్ళు ఎక్కువగా ఎలా ఆలోచిస్తారంటే త్వరగా పిల్లలు సెటిల్ అయితే చూడాలనుకుంటారండి. సో అలాంటప్పుడు ఏంటి అంటే కెరియర్ విషయంలో చాలా పర్టికులర్గా ఉంటారు.
Yeah! అవును.
ఎలాంటి చాయిసెస్కి వెళ్తే త్వరగా సెటిల్మెంట్ చూడొచ్చు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
మంచి క్వశ్చన్ వేశారు. ఎందుకంటే 10th అవ్వగానే చాలా మంది ఆశ ఉంటుంది, లైక్ ఆల్రెడీ ప్లాన్డ్ ఉంటారు. 10thలోనే మీకు మీ స్ట్రీమ్స్ ఏంటో అన్నది కొంచెం డిసైడ్ అయిపోతుంది పిల్లలకి. సో దాని తర్వాత వచ్చేది ఏంటంటే మనకి స్ట్రీమ్స్ ఎలా ఉంటాయి, పీసీఎం అనేసి, పీసీబీ అనేసి, దాని తర్వాత పీసీఎంబి అనేసి. సో ఆ స్ట్రీమ్స్ వాళ్ళకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది.
రకరకాలుగా
సో దాంట్లోకి వెళ్ళి ఇప్పుడు స్ట్రీమ్లో తొందరగా సెటిల్ అయ్యి తొందరగా రావాలి అని అంటే అసలు ఏ ప్రొఫెషనలా కుదరదు. Because minimum 3 years, I mean 2 + 3 plus మళ్ళీ పీజీ అంటే మళ్ళీ 2.
2 + 3 మళ్ళీ పీజీ అంటే ఇంకొక +2.
సో ఇవి క్యాల్కులేషన్ వేసుకుంటే కనీసం ఒక 7 ఇయర్స్ టైం పడుతుంది వాళ్ళకి సెటిల్ అవ్వడానికి. సో దీంట్లో ఏంటంటే ఇప్పుడు 10thలో తర్వాత వచ్చే స్ట్రీమ్స్ కన్నా ఇప్పుడు కొంతమంది ఉంటారు ఏదైతే అఫోర్డబుల్ చేయలేరో ఇంటర్మీడియట్కి కానివ్వండి, డిగ్రీకి కానివ్వండి, అలాంటి వాళ్ళు vocational streams like diploma courses అనేది తీసుకోవచ్చు. అనంటే ఇది 1 and 2 years ఉంటుంది.
ఓకే.
దాని తర్వాత వాళ్ళు జాబ్కి వెళ్ళొచ్చు. సో అలాంటి స్ట్రీమ్స్ మీకు చెప్తాను. లైక్ దీంట్లో ఏంటంటే commerce, arts, sorry, commerce, arts ఇంకా సైన్సెస్ అని పెట్టుకుందాం. సో కామర్స్లో వచ్చేసి మీకు బ్యాంకింగ్ సెక్టర్స్లో కొన్ని క్లర్క్ పోస్ట్కి ఎగ్జామ్స్ ఉంటాయి, అలాంటివి దానికి షార్ట్ కోర్స్ ఉంటుంది. సో అలాంటి వాటిలో వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. అండ్ టాలీ కోర్స్ అని ఉంటుంది, then tax and applications అని ఉంటాయి. సో డిప్లొమా కోర్సెస్ ఉంటాయి. ఆర్ట్స్, కామర్స్, సైన్సెస్ పెట్టుకుంటే short term courses, diploma courses అనేది 1 to 2 years దాకా ఉంటుంది వాళ్ళకి స్ట్రీమ్స్లో, అండ్ they'll be certified. తర్వాత జాబ్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంది, జాబ్స్కి వెళ్ళొచ్చు వాళ్ళు. సో అలా స్ట్రీమ్స్లో సెటిల్ అయ్యే వాళ్ళు, లైక్ ఎక్కువ ఎఫర్ట్ చేయలేని వాళ్ళు, ఇది బేసిక్గా వాళ్ళకి ఈజీ అవుతుంది అనమాట సెటిల్ అవ్వడంలో, త్వరగా సెటిల్ అవ్వడంలో, యాజ్ మీరు అంటున్నారు కదా. సో ఇది సైన్సెస్ వచ్చేసరికి ఫస్ట్ దాంట్లో కంప్యూటర్ అప్లికేషన్ ఉంటుంది, పెట్రోలియం ఇంజనీరింగ్ అని ఉంటుంది వాళ్ళకి. దాని తర్వాత ఏమంటారు, సైన్స్ స్ట్రీమ్స్లో ఇంకా అగ్రికల్చర్ అని చెప్పేసి దాంట్లో షార్ట్ టర్మ్ కోర్సెస్ ఉంటాయి, కార్పెంటరీ కోర్సెస్ ఉంటాయి వాళ్ళకి. అండ్ then ఈ ల్యాబ్ టెక్నీషియన్ కోర్సెస్ ఉంటాయి, ఈసీజీ తీసే టెక్నీషియన్ కోర్సెస్ ఉంటాయి.
టెక్నీషియన్స్.
సో ఎక్స్రే టెక్నాలజీ ఉంటుంది. సో ఇవన్నీ షార్ట్ టర్మ్ కోర్సెస్ అనమాట. లేనిదంటూ లేదు. Then just example ఇస్తున్నాను. దీంట్లో ఇంకా 20-30 కోర్సెస్ ఉన్నాయి వాళ్ళు చేసుకోవాలి అనుకుంటే సైన్స్, ఉట్టి సైన్స్ స్ట్రీమ్స్లో.
ఉట్టి Science stream.
Yeah, and తర్వాత ఆర్ట్స్కి వచ్చేసి హోటల్ మేనేజ్మెంట్ కోర్సెస్ ఉంటాయి. అండ్ then మీకు web designing, web application, interior designing. So ఈ స్ట్రీమ్స్ చాలా ఉంటాయి. బ్యూటిషియన్ కోర్సెస్ కానివ్వండి. కామర్స్కి వచ్చేసి చెప్పాను కదా, టాలీ <clears throat> కోర్స్ అని చెప్పి, దాని తర్వాత tax and application course, then business management and insurance agents ఉంటారు కదా, సో అలాంటి కోర్సెస్, షార్ట్ టర్మ్ కోర్సెస్ ఉంటాయి. సో వీటిల్లో వాళ్ళు జాయిన్ అవ్వి దాని తర్వాత ఎక్కడైనా అసిస్టెంట్ కింద కానీ ఇట్లా జాబ్స్ దొరికిపోతాయి వాళ్ళకి. నేను ఇది హ్యూజ్ ఇన్కమ్ అని అయితే చెప్పను వాళ్ళకి, బట్ షార్ట్ టర్మ్కి వాళ్ళకి ఓకే, that's fine.
Manageable.
But నేనేం చెప్తానంటే దీంట్లో ఇంకొక ఫీల్డ్ కూడా ఉంటుంది, ఐటీఐ అనేసి. That is like industrial దాని ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అనేసి. అది గవర్నమెంట్ జాబ్స్ కూడా దొరుకుతాయి అది చేస్తే. లైక్ railway దీంట్లో జాబ్స్ దొరకడం వాళ్ళకి ఈజీ అవుతుంది. So they can do that. And దాని తర్వాత వాళ్ళు చిన్న షార్ట్ టర్మ్ కోర్సెస్ తీసుకోవచ్చు, ఇంకా ఎక్కువగా దీంట్లో స్టడీ చేయొచ్చు, ఫర్దర్గా వెళ్ళొచ్చు. ఎప్పుడైతే సంపాదించడం కొంచెం స్టార్ట్ చేస్తారో, ఎఫర్ట్ కాని చోట కొంచెం సేవ్ చేసుకొని వాళ్ళు ఫర్దర్ కోర్సెస్ కానీ తీసుకోవచ్చు. అదొక ఛాన్సెస్ ఉన్నాయి వాళ్ళకి, it's open. But ఇలాంటి స్టూడెంట్స్కి నేను ఏమంటున్నానంటే, మన ఇండియాలో ఒక మంచి సిస్టమ్ ఉంది, like NIOS, like open schooling అని చెప్పి. So that is the best part అనమాట.
Okay.
సో you can just, అంటే ఇంటర్మీడియట్ మీరు ఎలాగో చెయ్యలేరు కనుక regular, so you can give a break of one year and then second year తర్వాత మీరు ఎగ్జామ్ రాసుకోవచ్చు డైరెక్ట్. దీంట్లో ఓన్లీ 5 సబ్జెక్ట్స్ ఉంటాయి. సో క్రాక్ చేయటం కూడా ఈజీయే. సో వాళ్ళు దీని మీద కేటాయించవచ్చు ఇంట్రెస్ట్ దాని మీద.
Okay.
అండ్ ఫర్దర్గా వాళ్ళు ఏమైనా స్టడీస్ కావాలంటే షార్ట్ టర్మ్ కోర్సెస్ కూడా చేసుకోవచ్చు. సో ఇలా చేసుకొని సెటిల్ అయ్యే వాళ్ళు ఒక చోట, I mean ఇది ఒక వంతు అయితే, నెక్స్ట్ రెగ్యులర్గా స్టడీస్ అప్రోచ్ అయ్యే వాళ్ళకి, లైక్ మా టైంలో ఉన్నప్పుడు ఎంపీసీ, ఎంబైపీసీ అనేవాళ్ళం. So now it has been changed and then you have MEC, then దాంట్లో కామర్స్, సిఈసి.
Yes.
సో ఈ స్ట్రీమ్స్ అయితే ఉన్నాయి. ఈ స్ట్రీమ్స్లో you can just select one, the best. అంటే దీంట్లో కూడా మీకు తెలియాలంటే what is your interest, what is your capability ఏంటి, మీ స్కిల్స్ ఏంటి, దాన్ని బట్టి సెలెక్షన్స్ చేయండి. చాలా మటుకు ఏం చేస్తారంటే they will take MPC అనమాట బ్లైండ్గా, ఇంకా ఇదే నాకుంది, సిఈసి అంటే ఇది ఎక్కువ పెద్ద చదువుకునే స్కోప్ లేదు అని అనుకుంటారు. లేదు, ఏ స్ట్రీమ్కి ఆ స్ట్రీమ్కి you will have a better parameters to look into if you are serious about it.
True.
కానీ ఒకటేంటంటే లాజిక్ మనకి ఎక్కువ పెరగాలంటే మ్యాథ్ కొంచెం ఒక ఎలెక్టివ్ సబ్జెక్ట్స్ కింద పెట్టుకోవచ్చు, because math is always like me thinking పవర్ని ఇంక్రీజ్ చేస్తుంది కాబట్టి. సో ఎంఈసి లాంటి స్ట్రీమ్స్ కూడా మీరు తీసుకోవచ్చు. I mean, ఒక ఎంపీసీ కాకుండా you will have other streams also. So ఈ స్ట్రీమ్స్ అయితే వాళ్ళకి అవైలబుల్ ఉన్నాయి, and most of them, they know it. It is not that unknown to them. Yeah, they can choose that stream and know furtherly ఇంకా నేను దీని తర్వాత ఏం చెయ్యొచ్చు అన్న ఐడియా కూడా వాళ్ళకి ఉండాలి. జస్ట్ బ్లైండ్లీ పేరెంట్స్ చెప్పారు కదా అని చెప్పి, వీళ్ళు చెప్పారు కదా అని ఆ స్ట్రీమ్స్ తీసుకోకండి. సో మీ ఇంట్రెస్ట్, మీ ఎబిలిటీ, మీ స్కిల్స్ అనేది చాలా ఇంపార్టెంట్. యా,
తీసుకునేటప్పుడు వీళ్ళ ఎబిలిటీ చూసుకోవాలి. అలానే పేరెంట్స్ డెసిషన్తో మాత్రమే కాకుండా వీళ్ళ ఇష్టాలు కూడా కన్సిడర్ చేయాలి.
కన్సిడర్ చెయ్యాలి, పేరెంట్స్ కూడా చెయ్యాలి. అండ్ స్కూల్స్లో కూడా కౌన్సిలింగ్ చేస్తారు రెగ్యులర్గా, వాళ్ళు ఏ స్ట్రీమ్స్లోకి వెళ్తే బెస్ట్ అని చెప్పి. బేస్డ్ అపాన్ that వాళ్ళకి ఆ స్ట్రీమ్ సెలెక్షన్కి ప్రోత్సహిస్తారనమాట. సో అందరికంటే ఈజీ ఇప్పుడు ఉన్నది కంప్యూటర్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చాలా పెరుగుతుంది. You know AI, it is like, it is just like a bomb in our thing.
true. <laughs>
So it is just, you can just explore that field and you can learn so many things. Web డిజైనర్కి కానీ, గ్రాఫిక్ డిజైనర్కి కానీ వీళ్ళకి చాలా మార్కెట్ ఉంది ఇప్పుడు.
ఇప్పుడు మార్కెట్ చాలా బాగుంది వాళ్ళకి.
Yeah, that is what. So అలాంటి ప్రొఫెషనల్ తీసుకుని నిజంగా మీ ఇంట్రెస్ట్ని బట్టి, it is not that somebody has to force you on this. ఏదో మార్కెట్లో ఉంది, నేను తొందరగా సెటిల్ అయిపోతాను అని ఏ ఫీల్డ్ తీసుకోవద్దు. ఒకవేళ ఇది నిజంగా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే వాళ్ళు ఈ ఫీల్డ్ తీసుకోవచ్చు, అండ్ then తొందరగా సెటిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
Okay, thank you so much madam. ఇవాళ మీ Valuable time మా వాళ్ళ కోసం కేటాయించి చాలా చక్కగా అందరికీ అర్థమయ్యేలా చెప్పారు.
Thank you.
ఈ కెరియర్ కన్ఫ్యూజన్ చాలా మందికి ఉంది, త్వరగా సెటిల్ అవ్వాలంటే ఏ ఏ కోర్సెస్ చేయాలి అని చెప్పి. Thanks a lot అండి.
Thank you.